Hi friends, good morning. ఇది ragandi fish అండి. మా హస్బెండ్ తీసుకొచ్చారు. చూడండి ఎంత పెద్ద సైజులో ఉందో. చూడండి హెడ్ చూసారా, ఫ్రెష్గా ఉందన్నమాట. ఫుల్ బ్లడ్. ఇంకా మాది లైవ్ ఫిష్ అనమాట. చూడండి ఒక హెడ్ అసలు చాలా బరువు ఉంది. అండ్ ముళ్ళు కూడా కొంచెం ఉన్నాయండి, మరి ఓవర్గా కాదు, కొంచెం కొంచెం గుచ్చుకుంటున్నాయి. ఇదిగోండి రెండు హెడ్ కలిపి ఇంత పెద్ద హెడ్. చేప అయితే చాలా బాగుందండి, టేస్ట్ కూడా సూపర్ కుదిరింది, ఫ్రై కూడా. ఇంకా పసుపును ఉప్పేసి క్లీన్ చేసుకుంటున్నాను. మేమైతే రాగండి అని పిలుస్తాము. ఈ ఫిష్ ఇంకేమైనా డిఫరెంట్ నేమ్తో పిలిస్తే చెప్పండి గాయస్. నాకైతే మా హస్బెండ్ రాగండి అన్నారు. ఓకేనా. ఇంకా చక్కగా నీసు వాసన లేకుండా మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత దానిలో షెల్స్ ఏమైనా ఉంటే కూడా రిమూవ్ చేసేసాను చాక్తో. చేసేసి ఇంకా మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు మీకు చూపిస్తున్నాను కదండి, టేబుల్ స్పూన్స్ అవన్నమాట. ఇంకోండి కారం అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇంకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇంకా అవన్నీ ముక్కలు కలిపేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా ఫ్రై కోసం ఒక 4 ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ అంటించుకుని ఒక కళాయి కూడా పెట్టుకున్నాను అండి. ఇగోండి 4 ఉల్లిపాయలు సరిపోతాయి. ఒక 2 పచ్చిమిర్చి, అది కూడా పెద్ద దాకలో చేస్తే బాగుంటుంది ఫ్రైకి, ముక్క విడలకుండా ఉంటుందని చెప్పి దీనిలో వేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి, ఒక 2.5 గరిటెలు ఆయిల్ దాకా వేసుకున్నాను. నాన్ వెజ్ అంటే కొంచెం ఆయిల్ ఎక్కువే ఇదవుతుంది. చూసారు కదా. దీనిలో కొంచెం మెంతులు కూడా వేసుకోవచ్చండి, ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా ముందుగా ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసేసాను. అవి వేగుతున్నప్పుడే ఆనియన్స్ కూడా వేసేసానండి. ఇంకా దీనిలో ముందుగానే కరివేపాకు కూడా వేస్తే బాగుంటుంది, కాకపోతే నేను వేయలేదు, లాస్ట్లో యాడ్ చేశాను. ఇంకోండి ఆనియన్స్ కూడా కట్ చేసి వేస్తున్నాను. ఆ 4 ఆనియన్స్ అవి కూడా బ్రౌన్ కలర్లో కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. యాక్చువల్గా ఉల్లిపాయ అది మగ్గేది ఫ్రైకి చాలా బాగుంటుందండి అన్నంలో కలుపుకొని ఉంటే. 4 ఉల్లిపాయలు చూపిస్తున్నానే, వాడితో ఆడుతున్నాడు జస్ట్ ఊరికనే ఫన్నీగా. ఇంకోండి యాడ్ చేసిన తర్వాత అవి కూడా చేప ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. అవి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత చూసారు, ఈ పొట్ట ముక్కలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి, పిల్లలు కూడా మంచిగా తింటారు ఫ్రై అయితే. మా వాళ్ళే తీసుకొని తిన్న అలవాటు చేసుకున్నారు చాలా వరకు, అందుకని పొట్ట ముక్కల్ని ఫ్రై చేస్తాను అనమాట. పిల్లలైతే ఈజీగా తినేయచ్చు అని చెప్పి, ఎందుకంటే దీనిలో ఎక్కువ పెద్ద ముళ్ళు ఉండవు అనమాట. ఉంటే పెద్ద ముళ్ళే ఉంటాయి, అవి కూడా కొన్నే ఉంటాయి అనమాట, చిన్న ముళ్ళు ఉండవు ఈ పొట్ట సైజు ముక్కల్లో చేపది. వీడియో కొంచెం క్లారిటీగా లేకపోతే ఏమనుకోద్దు గైస్.
ఇంకా అన్ని ముక్కల్ని యాడ్ చేసుకొని ఇంకా మూత పెట్టేసుకుంటున్నాను. అడుగు పట్టకుండా తిప్పుకోవాలండి, లేదంటే తొందరగా అడుగు పట్టేస్తుంది మళ్ళీ మనకి. ఇంకా తలకాయ ముక్కలు అయ్యొచ్చి నేను పులుసు పెడుతున్నాను. ఇంకోండి కళాయిలో చక్కగా ఫుల్ చేసేస్తున్నాను మొత్తం. మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చిందండి. బయట సౌండ్స్ వస్తే ఇగ్నోర్ చేసేయండి గాయ్స్, ఏమనుకోవద్దు. ఇదిగోండి ఇంకా మూత పెట్టేస్తున్నాను. ఇంకోండి చేప ముక్కలన్నీ సర్దుకుంటున్నాను అనమాట. సో కెమెరా ఎలా వచ్చింది అన్నది నేను చూడలేదు. బయట ఫుల్ సౌండ్స్ వస్తున్నాయని ఇంకా లోపలికి వచ్చి వీడియో వాయిస్ రికార్డ్ ఇస్తున్నాను. ఇదిగోండి ఇంకా ముక్కలన్నీ కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టుకోవాలండి. ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఇంకా తిప్పుకుంటున్నాను అనమాట. స్లోగా తిప్పుకోవాలి, ఒక చేతిలో ఫోన్ ఉంది కదా, సో అందుకని మళ్ళీ నేను పక్కన పెడుతున్నా, మీకు చూపిస్తున్నాను చూడండి. ముక్క అనేది విరక్కోకుండా అడుగు నుంచి ఇలా ఇచ్చేసుకోవాలండి. అడుగున ఉల్లిపాయ మాడింది కదండి, అది చాలా బాగుంటుంది అనమాట. అన్నంలో కలుపుకుంటే సూపర్ ఉంటుంది, ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలి చేప ముక్కల్ని, లేదంటే విరిగిపోతుంది. నాకు ఒక చేతిలో ఫోన్ ఉంది కాబట్టి మీకు కొంచెం ఇబ్బందిగా చూపిస్తున్నాను, లేదంటే కనుక నాకు అసలు చేప ముక్క విరగదు. ఏదో ఇంకా సెన్సిటివ్ చేప అయితేనే విరిగిద్ది, కానీ చాలా వరకు అయితే విరగదు. ఇంకండి చేప సైజ్ అయితే మాత్రం భలే ఉందండి, అసలు పెద్ద చేప అనమాట. ఫుల్ టేస్ట్ సూపర్ ఉంది. అంత బాగా వస్తుందని నేను అసలు ఎక్స్పెక్టే చేయలేదు. ఇంకోండి ఉల్లిపాయ అది కొంచెం గీకి వేస్తున్నాను అనమాట. ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది అన్నంలో కలుపుకొని తింటే. ఇంకోండి ఇంకొంచెం మగ్గుతున్నప్పుడు ఇంకా కొంచెం కొత్తిమీర, కొంచెం కారం, కొంచెం ఉప్పు మళ్ళీ వేస్తూ ఉంటాను అనమాట. అప్పుడు ఏంటంటే ముక్కకి మంచిగా పడుతుంది. కొంచెం గరం మసాలా, అదిగోండి గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఇంకా కొంచెం ఉప్పు కారం కూడా యాడ్ చేస్తున్నానండి. లైట్గా పై పైన ఏదో జల్లామా లేదా అన్నట్టు ఇంకొక 2 మినిట్స్ మూత అలా పెట్టుకొని ఇంకా స్టాప్ చేసేసుకోవడమేనండి. ఇంకోండి అసలు ముక్క ఎంత మంచిగా ఉడికిందో చూడండి. ఇంకొకసారి ఇలా తిప్పుకోవాలన్నమాట. ఉప్పు కారం జల్లాం కదా, అది ముక్క కలవడం కోసం పైకి కిందకి మళ్ళీ ముక్కలు స్లోగా తిప్పుకోవాలి.
ఇంకా లాస్ట్లో ఫైనల్గా వ్యూ ఎలా ఉందో చూపిస్తాను. ఇంకా మా ఛానల్లో restaurant videos, non veg recipes చాలా ఉన్నాయండి. ఫిష్లో కూడా కొరమేను దమ్ బిర్యానీ కూడా చేశాను, ఆ రెసిపీ కూడా ఉంది, ఎవరికైనా కావాలంటే చూడండి. ఫిష్ దమ్ బిర్యానీ అయితే సూపర్ కుదిరింది. అది సింపుల్ రెసిపీలా చూపించాను, సింపుల్ ప్రాసెస్ లాగా. ఓకేనా? ఎవరికైనా కావాలంటే ఆ వీడియోస్ చూడండి. రెస్టారెంట్ కూడా నియర్లీ 100 కవర్ చేశాను. కొంచెం అవన్నీ చూసి సపోర్ట్ చేయండి గాయస్. లాంగ్ వీడియోస్ ఏంటంటే మా ఛానల్కి కొంచెం వాచ్ అవర్ అనేది వస్తుంది, మంచిగా ఉంటుంది, కొంచెం సపోర్ట్ చేయండి. చేప అడుగు పట్టేస్తుంది. యాక్చువల్లీ ఫోన్ చేతిలో ఉంది కాబట్టి తిప్పుకోవడానికి కొంచెం ఇబ్బంది ఉంది, లేదంటే ఫైనల్ బాగుంటుందన్నమాట, మంచిగానే తిప్పుతాను. ఒక 2 ముక్కలకేమో అలా ఇది అయింది అంతే. అండ్ కొంతమంది అట్ల కర్రతో తిప్పుతారండి, అసలు బలి తిప్పుతారనమాట. అది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఇదేంటంటే గరిటె కొంచెం ఎత్తుగా ఉంటుంది కదా, ముక్కు ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అట్ల కర్రతో అయితే సూపర్ అనమాట. ఇంకా అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.